హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandieswara yoga. ఈ వీడియోలో నేను మీకు మార్నింగ్ టైం ఖచ్చితంగా చేయవలసిన కొన్ని ఎక్సర్సైజెస్ గురించి ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలో చూపించిన విధంగా మీరు ఎక్సర్సైజెస్ అనేది మార్నింగ్ టైం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఇవి చేయడం వల్ల ఎవరైతే డల్గా ఉంటారో, అంటే డల్ అంటే ఏంటంటే మనం యాక్టివ్గా పని చేసుకోలేకపోతూ ఉంటాం ఒక్కోసారి. కానీ మనం రెగ్యులర్గా yoga ఎక్సర్సైజెస్ చేయడం వల్ల మనం డే అంతా కూడా ఎనర్జీగా ఉంటాము, ఆ డల్నెస్ అనేది పోతుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా yoga చేయాలి, ఎక్సర్సైజెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు ఎక్సర్సైజెస్ అనేది స్టార్ట్ చేయండి, yoga అనేది స్టార్ట్ చేయండి. ఏ డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ ఎక్సర్సైజ్ చూపించాను కదా, నేను నీని డౌన్ చేస్తూ బ్యాక్ సైడ్కి ఫ్రంట్ వైపు బ్యాక్ సైడ్ అలా చూపించాను కదా, అలా ప్రతి ఎక్సర్సైజ్ కూడా ఒక ట్వంటీ టైమ్స్ చేయండి. ఇక సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి ఇలా రెండు చేతులు కూడా బ్యాక్ సైడ్ పెట్టుకొని ఇంకా మన ఎల్బో ఇంకా నీ టచ్ చేస్తూ ఇంకా టో టచ్ చేయాలన్నమాట హ్యాండ్ తోటి. ఈ విధంగా ప్రతి ఎక్సర్సైజ్ కూడా ట్వంటీ టైమ్స్ చేయండి. స్టార్టింగ్ మేము ఇప్పుడే మొదలు పెడుతున్నాం అక్క అని మీరు ఎవరైనా సరే అంటే ఇప్పుడే స్టార్టింగ్లో మీరు స్టార్ట్ చేస్తున్నట్లయితే ఎక్సర్సైజెస్ అలాంటి వాళ్ళు ఒక టెన్ టైమ్స్ చేస్తే సరిపోతుంది. ట్వంటీ టైమ్స్ అనేది మీరు రెగ్యులర్గా చేస్తూ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయ్యి మీరు ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేసి yoga స్టార్ట్ చేసి అట్లాంటి వాళ్ళైతే మీరు ట్వంటీ టైమ్స్ మీ కౌంట్ని ప్రతిరోజు పెంచుకుంటూ రావాలన్నమాట. ఒక స్టార్టింగ్ స్టేజ్లో మాత్రం ఒక టెన్ టైమ్స్ కౌంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది థర్డ్ ఎక్సర్సైజ్ అనమాట. మనం రైట్ వైపు లెఫ్ట్ వైపు రెండు చేతులతోటి మనం ఇట్లా తిరుగుతూ ఉండాలన్నమాట. రొటే లైక్ ఫుల్ రొటేషన్ కాదు, హాఫ్ రొటేషన్ లాగా తిరగాలన్నమాట. ఇలా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. మీరు అంటే కొంతమంది మనీ పే చేయలేము ఎక్సర్సైజెస్ అని, అంటే yoga కి ఇట్లా మనీ ఎక్కువ స్పెండ్ చేయలేము అని అనుకున్న వాళ్ళు ఇలా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అనేది స్టార్ట్ చేయడం వల్ల మీరు హెల్తీ లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేయగలుగుతారనమాట. కాబట్టి మీరు ఇంట్లోనే ఉంటూ ఉమెన్స్ కోసమే పర్టికులర్లీ ఇంట్లో ఉన్న ఉమెన్స్ ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో హెల్త్ని చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేసి చే ఎక్సర్సైజ్ అనేది ఒక one hour half an hour to one hour చేయడానికి ట్రై చేయండి. ఎక్సర్సైజ్ అన్నీ అయిపోయిన తర్వాత మెడిటేషన్ అనేది కంపల్సరీ అవసరం. కాబట్టి కాసేపు మీరు ప్రశాంతంగా శ్వాసని గమనిస్తూ మెడిటేషన్ అనేది చేసుకోండి. చేసుకొని రెండు చేతులు రబ్ చేసుకొని ఆ హీట్ని మీ ఐస్ మీద పెట్టుకొని రిలాక్స్ అవ్వండి. ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ రెగ్యులర్గా వీడియోస్ని ప్రాక్టీస్ చేయండి. ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇలాంటి మరిన్ని ఎక్సర్సైజెస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.